Hi viewers, హిమాలయాలు ఎవరుంటారండి? మునులు, ఋషులు, యోగులు, సిద్ధపురుషులు. ఇప్పుడు అమర్నాథ్ యాత్ర జరుగుతుంది కదండి, యాత్రికులు కూడా ఉంటారండి, భక్తులు. ఇంకా మన సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ CISF వాళ్ళు, సెంట్రల్ రిజర్వ్ పోలీస్ CRPF వాళ్ళు, అండ్ అస్సాం రైఫిల్స్ మిలిటరీ వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే మన సైనికులు ఉంటారు, బోర్డర్ సెక్యూరిటీ ఆఫ్ BSF వాళ్ళు. అంతేనా? టెర్రరిస్టులు అండి, దాని ఉంటారు హిమాలయాల్లో. అమ్మో, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఏంటి, ఇంకా ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు? నేను ఎన్నికల్లో ఓడిపోయా, నా పార్టీ ఓడిపోయింది, నీకు హిమాలయాలకు వెళ్దాం అనుకున్నా అని అన్నాను అంటే ఎదుటి వాళ్ళు ఏమంటారు మీరు చెప్పండి. రే, నీ పార్టీ ఓడిపోయింది, నువ్వు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయావు, హిమాలయాలకి ఎందుకు వెళ్దాం అనుకున్నావురా నువ్వు? ఫస్ట్ క్వశ్చన్ ఇదే వేస్తారు కదా నన్ను. మరి జగన్ ఏంటి, జగన్ ఏం చెప్తాడు? జగన్ కూడా మొన్న వాళ్ళ పార్టీ ఓడిపోయాక కేవలం 11 స్థానాలు గెలిచిన తర్వాత 2 రోజుల పాటు ఆ మనిషి మనిషికి లేకపోయాడట. ఆ 2 రోజుల పాటు హిమాలయాలకు వెళ్దామని చెప్పి ట్రై చేశాడట. మరి బయటకు వెళ్ళనివ్వలేదో, లేదంటే ట్రీట్మెంట్ జరుగుతుంది ఇప్పుడు వెళ్ళదని డాక్టర్లు చెప్పారో నాకు తెలియదు. కానీ వైసీపీలో అంతర్గతంగా మాట్లాడినటువంటి సంభాషణ బయటకు వచ్చింది. ఇప్పుడు మామూలుగా ఒక రజనీకాంత్ కానీ ఒక మోడీ కానీ గతంలో హిమాలయాలకు వెళ్ళి వచ్చున్నారు. ఎందుకు? మానసిక ప్రశాంతత కోసం వెళ్ళి ధ్యానం చేసి వచ్చున్నారు, మెడిటేషన్. సిద్ధ పురుషులు మిగతా వారి దగ్గర గురూపదేశం అన్నట్టు, మంత్రోపదేశం అన్నట్టు, లైఫ్ అంటే ఏంటి తెలుసుకోవటం అన్నట్టు. మరి జగన్ అదే క్రిస్టియనే. హిందువుల పండుగలు వచ్చినప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న గుడికి వెళ్ళింది లేదు. వాళ్ళ భార్య కోసం అక్కడ ఇంటి దగ్గర సెట్లు వేసేవారు. అది ఉగాదైనా పండుగలు ఏవైనా సెట్లు సెట్లు సెట్లు, సెట్ల సీఎం, సెట్ల హిందువు. బట్ చర్చ్ అన్నప్పుడు మసీదుగా, చర్చ్ అన్నప్పుడు చర్చికి వెళ్తాడు, క్రిస్టియన్ కదా, సో చర్చిలో ప్రార్థన, గుడిలో మాత్రం చేయడు. ఒకవేళ గుడి దగ్గర కనిపించాడంటే ఒకడే కనిపిస్తాడు. మరి అటువంటిప్పుడు హిమాలయాల కంటే ఎలా ఒకడే వెళ్తాడా? తోడు ఎవరో తీసుకెళ్తాడా? ఎందుకంటే పేరుకే సింహం సింగిల్ సింహం సింగిల్ అంటారు, కానీ ఈ మనిషి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ అంతకుముందు పాదయాత్ర చేసినప్పుడు కానీ ఎప్పుడు చుట్టూ జనమే. ఈవెన్ జైలుకు సంబంధించి కూడా చుట్టుపక్కల మొత్తం అధికారులు, ఫుల్ సెక్యూరిటీ. ఇప్పుడు కూడా తాడేపల్లి ప్యాలెస్లో 3 షిఫ్ట్లో వచ్చేసి 900 మందికి పైగా సెక్యూరిటీ అందువల్ల ప్రభుత్వం అంటూ ఉన్నారు. ప్రైవేట్ సెక్యూరిటీ జస్ట్ 30 మంది అని అంటున్నారు. ఆ సెక్యూరిటీ తీసేద్దామంటే మరల ఏదైనా జరగడం జరిగితే లేని మన తలనే ప్రభావం చెప్పేసి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి? ఈ మనిషి హిమాలయాలకు కనుక వెళ్ళినట్టయితే హిమాలయాలు కూడా పెను ప్రమాదం కొంచెం ఉండేది. ఎందుకు? ఈ మనిషి ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనమే. ఈ మనిషి కన్ను దీని మీద పడింది అంటే ప్రకృతి కనుక కనిపితే వినాశనమే. క్రాస్ చెక్ చేయండి, పోలవరం ఋషికొండ, అలాగే తిరుమలకు సంబంధించి తిరుమలగిరులు, ఎక్కడ పడితే అక్కడ అడ్డదిడ్డంగా ప్రకృతి వినాశనమే. ఈ మనిషితో పాటు ఉండేవాళ్ళు ఏం చేస్తారు ఏంటంటే, అరే చివరికి విమానంలో వెళ్తాడు, విమానంలో నుంచి అప్పుడు హెలికాప్టర్, హెలికాప్టర్ నుంచి మరలా వచ్చేసి రోడ్డు మీద వెళ్తున్నాడంటే అది కిలోమీటరా 100 మీటర్లు అయినా సరే రోడ్డు పక్కన చెట్లు నరికేస్తారు, పరదాలు కడతారు. ఎంత ఘోరం అండి. చివరికి ఈయన నీడను చూసి ఈయన భయపడే విధంగా ఉన్నట్టుగా మొన్న ఎన్నికలైన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత అతని ప్రవర్తనలో మార్పు. ఇంటి చుట్టూతో వచ్చేసి ఒక జైలు గోడగా ఉన్నట్టు పెద్ద పెద్ద ఫెన్సింగ్లు, ఎవరు అంతర్జాతీయ మాఫియా వాళ్ళు ఈయన షూట్ చేయడానికి రాబోతున్నట్టు, వాళ్ళు అసలు చిన్నపాటి ఈగ కూడా లోపలికి రాకూడదు అన్నట్టు సెక్యూరిటీ. వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మానసికంగా మొత్తానికి ఏదో సమస్య బాధపడుతున్నాడు. ఆ మనిషి ఒంటరిగా ఉంటే ఏదైనా చేసుకునే అవకాశం ఉండొచ్చు. అండ్ ఆ మనిషి యొక్క మాటలు ఇంకెవరైనా ఫాలో అవుతూ ఉన్నట్టయితే వాళ్ళు కూడా పిచ్చలయ్యే అవకాశం ఉండొచ్చు. ఆ మనిషిని ఇంకా ఒక పార్టీకి అధినేతగానే ఉంచినట్టయితే ఆ పార్టీ సర్వనాశనం అవటం ఖాయం. మొత్తంగా సింపుల్గా నేను చెప్పేది, మొన్నటి వరకు ఈఎంఎల్ ట్యాంపరింగ్ జరిగింది అద్దెనిదని అన్నాడు. దాంతో గతంలో వీళ్ళు మాట్లాడే మాటలకు సంబంధించి వీడియోలు మొత్తం వైరల్ అయ్యేసరికి క్లోజ్ చేసుకొని మనకి 40% ఓట్లే సరే వాళ్ళ కోసం మనం ఎక్కడే ఉందాం అని నేను ఆగాను, లేదంటే హిమాలయాలకు వెళ్ళేవాడిని, నాకే ఎలా ఉంటే ఊళ్ళలో మీకు ఎలా ఉంది ఏంటో, సో నేను మీకు అండగా ఉంటా, మనకు ఓట్లేసిన వాళ్ళకి అండగా ఉంటా, మరలా అందరిని నేను కలుస్తా అంటే నేను మరలా ఓదార్పు యాత్ర ప్లాన్ చేస్తున్నాను, మరలా అసెంబ్లీకి వెళ్ళడం. ఇంకా నేను చెప్తాను గుర్తుంచుకోండి, వైసీపీలో శాసనసభ పక్ష నేత అన్నప్పుడు జగన్ రెడ్డిగా ఉండడు. వైసీపీ తరఫున గెలిచిన వాళ్ళలో ఎంతమంది ఆ పార్టీలో ఉంటారో లేదో డౌటు. అండ్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి అయితే రాడని నాకు అనిపిస్తుంది. ఈలోపు ఇంకా జరగదని జరిగితే ఎలా ఉండేది అంటే ఊహించలేము. మొత్తంగా అయితే మనిషి అయితే సైకలాజికల్గా చాలా ఇబ్బందిగా ఉన్నాడని నాకు అనిపిస్తుంది. అతని ట్రీట్మెంట్ అయితే ఖచ్చితంగా చాలా అవసరం. ఎందుకంటే డాక్టర్ సుధాకర్ని ఎంత హింసించి చంపారు వీళ్ళు, ఒకవేళ అతని ఆత్మ ఉన్న చిత్రం ఏమైనా ఇబ్బంది పెడుతుందా? తోట చంద్ర ఎంత ఘోరంగా చంపారు వీళ్ళు, ఒకవేళ అతని ఆత్మ ఉన్న చిత్రం ఇబ్బంది పెడుతుందా? ఆవలని జగన్ భయపడుతూ ఉన్నాడా? లోపల ఏదన్నా దాన్ని ఏమంటారు, ఏదైనా పూజలు ఏమైనా జరుగుతాయి, తంత్ర పూజలు ఏమన్నా తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మాటలు ఏదైనా బయట వినపడుతున్నా, ఏదైనా ఒక వీడియోలో ఆయన బాధపడుతున్నట్టు చూపిస్తున్నా, ప్రతి చోట కూడా మొత్తం కూడా డ్రమటికల్గా ఉంది, బాధపడుతుంది కూడా స్క్రిప్ట్ చూసి చదువుతున్నాడు. ఇవన్నీ చూసి నాకైతే మాత్రం ఆయనైతే కరెక్ట్గా లేడు, ఆయన ట్రీట్మెంట్ అయితే అవసరం నాకు అనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఆ రకం చర్యలు తీసుకుంటుందో లేదో చూద్దాం.